కొన్ని చోట్ల వర్షాలు వడగళ్లతో పడుతూ ఉంటాయి. అవి గాయం చేస్తాయి, ఇబ్బంది కలుగు చేస్తాయి. కానీ దేవుడు చెప్తున్న వర్షము దీవెనకరమైన వర్షాన్ని మీ మీద కుమ్మరిస్తాను. ఆయన దీవెన వర్షంతో ఎందుకు కంపేర్ చేశాడు? చూడండి, ఎండిపోయిన భూములు వేసవి కాలంలో పచ్చదనం అంటూ లేకుండా పూర్తిగా ఎర్రగా ఎండిపోయి ఉంటాయి, ఎడారిలా కనిపిస్తాయి. అక్కడ మనం నడవాలన్నా, చూడాలన్నా, ఫోటో తీసుకోవాలన్నా ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరు సెల్ఫీ కూడా తీసుకోరు. అదే ప్రాంతాన్ని మీరు 4 నెలల తర్వాత వెళ్ళి చూస్తే, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో వెళ్ళి చూస్తే పచ్చగా కనిపిస్తాయి. ఎండిపోయిన ఎడారిలా ఉన్నటువంటి పొలాల్ని పచ్చగా ఎవరు మార్చారు? ఎవరు మార్చారు అంటే వర్షం. వర్షం అక్కడ పడడం వల్ల ఆ విత్తనాలన్నీ మళ్ళీ మొలిసి చక్కగా ఆ తొలకరి వర్షం వల్ల ఆ భూమికి ఉన్నటువంటి ఎండిపోయిన స్థితి, ఎడారి లాంటి స్థితి అంతా మారిపోయి పచ్చని పొలాలు కనిపిస్తాయి. ఆ స్థితి ఎలా కలిగింది అంటే వర్షం వల్లే కదా. అలాగే మీ జీవితాల్లో కూడా ఒకవేళ ఎండిపోయిన స్థితి, ఆత్మీయంగా ఎండిపోయి ఉన్నా, ఆర్థిక పరిస్థితులు మీరు ఎండిపోయినా, అనారోగ్యం వచ్చి ఆరోగ్యమే ఎండిపోయినట్టు అయిపోయినా, కొన్నిసార్లు కుటుంబ బాంధవ్యాలు, భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఎండిపోయినట్టుగా ఒక ఎడారిలా కనిపించే పరిస్థితులు ఉంటాయి. కొన్ని కుటుంబాల్లో, కొన్ని జీవితాల్లో అత్తకోళ్ల మధ్యలో ఆ ప్రేమ అంతా పోయిందనుకోండి, ఒక ఎడారిలా ఉంటుంది. వాళ్ళు ఒక ఇంట్లో ఉంటున్నా ఒకరి పట్ల ఒకరు ప్రేమ లేదు, అనురాగం లేదు, దయ లేదు, కనికరం లేదు. కఠినంగా మాట్లాడుకుంటూ కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటే అదంతా ఎండిపోయిన ఎడారిలాగా అనిపిస్తుంది. అట్టి స్థితిలో ఉన్న మీ కుటుంబాల మీదకి దేవుని దీవెన వర్షం రావాలని ప్రార్థించండి. దేవాన్ని దీవెన వర్షాన్ని మాపైకి పంపించండి. మీరు అనుగ్రహిస్తున్నటువంటి ఆ దీవెనలు ఆ వర్షం వలె మా మీదకి వచ్చినప్పుడు ఆ ఎండిన స్థితి మా గృహాల్లోని తొలగిపోతుంది. మా మధ్యలో ప్రేమ, అనురాగము, సమాధానము, నెమ్మది కలుగుతుంది కనుక అలాగే చేసే పనుల్లో కూడా వర్ధిల్లులాగున ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా అన్ని రంగాల్లో మీరు వర్ధిల్లులాగున దేవుని వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. దేవా, మా కుటుంబాల్లో, మా జీవితాల్లో, సంఘంలో, పరిచర్యలో కూడా మీ దీవెనకరమైన వర్షాన్ని కుమ్మరించు దేవా అని ప్రార్థన చేద్దాం. ఒక చిన్న కీర్తన పాడుకుందాం.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దానము. ఈ వారి మీద కృమ్మరించుము దేవా, కమ్మర ప్రేమ వర్షం కృమ్మరించుము దేవా.